ఎవరికైనా బాగా నప్పే కలర్ కాంబినేషన్ ఆర్డర్ తీసుకున్నారు,
90% అంతా కూడా క్రీమ్ కలర్ కాకుండా గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ప్రిఫర్ చేస్తున్నారు. Yeah, so
లెవెండర్లో బార్డర్ వచ్చేసి టోటల్ గోల్డ్, మిడిల్ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇదే type ఆఫ్లో 1-1.5 ల్యాక్లో కూడా సేమ్ ఉంటుంది క్వాలిటీ.
okay
రెడ్కి ఎడ్జ్ గ్రీన్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది కదా మేడం, రెడ్కి edge combination greens and light colour combination చాలా బాగుంటుంది.
yeah
అంటే ఆల్ ఓవర్ India అయితే ఫ్రీ షిప్పింగ్ అండి, మనకి offer వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
okay shipping
sari అంతా కూడా టోటల్ సిల్వర్తోనే వస్తుంది, మంచి magenta all over design and smooth fabric, చాలా సాఫ్ట్ ఉంటుంది.
okay.
ఇవన్నీ కూడా heavy qualities and light weight soft fabrics. Front ఎలా ఉందో బ్యాక్ కూడా అలాగ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. ఇంక మన దగ్గర 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చాలా రిచ్ ఉంటుంది, చాలా grand, light weight colour choice.
అది చాలా నీట్గా ఉంటుంది, light weight అండి, easy to carry.
ఇప్పుడు trendy shade lavender and red combination.
Wow, <laughs> genuine offers అండి.
ఇందులో 2500లో ఉన్నాయి, 2200లో ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ ఇది 25 రేంజ్.
ఇది 25లో రేంజ్లోదా? ఓకే,
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అంతే.
2500 rupees only.
అవును, నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్ చాయిసెస్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా 3000 రేంజ్లో ఉన్నాయి.
ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్ మీద మీరు ఫ్రీ షాపింగ్ చేయొచ్చండి. రియల్లీ అదిరిపోయే ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు వచ్చేసి మనం హైదరాబాద్ కొత్తపేటలో వైట్ హౌస్ బిల్డింగ్లో ఉన్న వాషిని సిల్క్స్లో ఉన్నామండి. అదిరిపోయే ఆఫర్లు ఇస్తుంటారు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నది వెడ్డింగ్ కలెక్షన్స్ అండి. పట్టు చీరలు మనకి 2500 నుంచి కూడా చూపించాము, 3000లో చూపించాము, 4,000, 5,000, 6,000 అండ్ అప్ టు 30,000, 35,000 దాకా మీకు చాలా వెరైటీస్ చూపిస్తున్నాము. ఇక్కడ వీళ్ళు పెట్టిన బంపర్ ఆఫర్ అంటే నిజంగా మనం ఫస్ట్ అయితే ఇక్కడికి విజిట్ చేసేస్తారండి. అంటే ఏదైనా మీరు పర్చేస్ మీద లైక్ స్లాబ్ వచ్చేసి 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 10,000 పర్చేస్ మీద మీరు 5,000 రూపీస్ ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఇంత స్టాక్ అంత స్టాక్ అలా కాదండి, ఎంటైర్ షాప్ మీద మీరు పర్చేస్ చేసిన వాల్యూ మీద మంచిగా ఆఫర్ తీసుకోవచ్చు. సో 10,000 బిల్ చేస్తే 5,000 రూపీస్కి మీకు నచ్చిన వెరైటీస్ తీసుకోవచ్చు. అది ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి. 15,000 స్టార్ట్ చేశారనుకోండి, 7,500కి ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. ఈ బంపర్ ఆఫర్ మనకి జూన్ 30th వరకు మాత్రమే ఇచ్చారండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ India షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. చాలా పేరున్న షాప్ అండి, వెరీ ట్రస్టెడ్ షాప్. మీ క్వాలిటీ కూడా ఎలాంటి లైక్ మీరేం నమ్మకం లేకుండా ఉండక్కర్లేదండి. మంచి ట్రస్టెడ్, మంచి క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే మేడం. ప్రజెంట్ ఇప్పుడు ఎనీ 10,000 పర్చేజ్ పై 5,000 పర్చేజ్ అయితే ఫ్రీ అండి. ఎనీ 5,000 ఫ్రీ.
10,000 కొంటే 5,000 ఏమైనా తీసుకోవచ్చు.
అవును, ఒక 20,000 తీసుకుంటే 10,000 వర్తబుల్.
ఓ సూపర్.
మీరు ఏదన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అనే కాదు, మేము మన దగ్గర ఉన్న స్టాక్లో ఏదన్నా సరే తీసుకోవచ్చు. అంతా కూడా 10,000 ఫ్రీ.
అంటే ఇప్పుడు 20,000కి తీసుకుంటే 10,000 కొనుక్కోవచ్చు, ఏ చీరైనా, మొత్తం షాప్ మీద ఏదైనా.
ఏదన్నా షాప్ మీద ఏదన్నా తీసుకో.
సూపర్. ఎప్పటిదాకా ఉంటుందండి?
ఇది జూన్ 30 వరకు last madam, 30 వరకు limited offer, అంటే న్యూ స్టాక్ మీద limited offer only.
Only June 30. Okay okay, great.
ఇవన్నీ కూడా 3000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం.
Okay,
3000 రూపాయల నుంచి స్టార్ట్ ఇవన్నీ కూడా.
Minimum 10,000 madam purchase. 5,000 ఫ్రీకి మినిమం 10,000 పర్చేజ్ చేస్తేనే 5,000 అనేది
అది ఇస్తారు. కొంచెం తీసుకుంటే ఏం రాదు ఇంకా.
నా ఏముండదు మేడం. మనం స్పెషల్ ఆఫర్ ఇచ్చింది అదెంత.
శారీ సో బిగ్ బార్డర్ అండి, సెల్ఫ్ బార్డర్తో వచ్చింది. Sari all over zari weaving, పైన చిన్న బార్డర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, దీంట్లో బ్లౌజ్.
బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఎంతండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసరికి 3,000 రూపీస్ మేడం.
ఓన్లీ 3000.
3,000.
చాలా లైట్ వెయిట్లో ఉంది.
అవును మేడం. ఇందులో నెంబర్ ఆఫ్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్ చాయిసెస్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా 3,000 రేంజ్లో ఉన్నాయి, Light weight varieties.
వావ్.
ఇంకా స్టార్టింగ్ మన దగ్గర 2,200 నుంచి కూడా ఉన్నాయి మేడం. ఎంత గిఫ్టింగ్ పర్పస్ సెమీ వెరైటీ. ఇందులోనే ఇది 2,500, 2,500.
ఓకే,
2,500 నుంచి 50-60 దాకా మన దగ్గర శారీస్ ఉన్నాయి.
బిగ్ బార్డర్. అండ్ ఇది ఎంత? ఒకవేళ ఇమిటేషన్లో తక్కువ రేట్లలో గ్రాండ్ లుక్ కావాలంటే ఇలాంటివి కూడా.
సెమీలో కావాల్సిన వాళ్ళకి సేమ్. అవును,
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇవి ఇప్పుడు ఎక్కువ లెహెంగాస్కి, ఫ్రాక్స్కి ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి అందులోనే మనం డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తాను.
ఆహా, ఓకే. ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయి సార్?
ఇందులో కూడా 50 to 20 shades చాలా ఉన్నాయి మేడం. జస్ట్ ఒక వెరైటీకి మనం మోడల్స్ కొన్ని చూపిస్తున్నాం అంతే.
2500 rupees only.
అవును.
ఓకే. సో
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే 3K అంటే 3 కాంబినేషన్స్తో వస్తుంది. ఇది వచ్చేసరికి 6,000 రేంజ్,
ఓకే
6,000 రూపాయలండి.
ఓకే
ఇవన్నీ కూడా లైట్ వెయిట్
ఓకే. ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
జరీ క్వాలిటీ. ఇది పవర్ లూమ్ వస్తుంది, కాకపోతే జరీ క్వాలిటీ అనేది ప్యూరిటీ ఉంటుంది.
ప్యూర్ ఉంటుంది. ఓకే అండి.
ఇందులో కూడా
సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, టిష్యూ స్టైల్.
బ్లౌజ్ టిష్యూ స్టైల్ వస్తుంది.
ఓకే సార్, ఇందులో ఎన్ని డిజైన్స్ కలర్స్ ఉంటాయి?
ఇందులో కూడా మనకి 20 to ఒక 100 ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. 100 పై ఇవన్నీ కూడా 100 ఆఫ్ వెరైటీస్.
సో అక్కడే చూపించేద్దాం. ఓకే
ఇవన్నీ కూడా అందులో ఏ షేడ్స్ ఇవన్నీ కూడా
ఓకే, ఒక్క నిమిషం సార్, ఇవి చూపించేసి. సో ఇవన్నీ జస్ట్ ఇట్లా మీకు ఇక్కడ చూపించాము. ఇక్కడ
షేడ్స్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. ఇందులో 2,500లో ఉన్నాయి, 2,200లో ఉన్నాయి.
ఇది 25లో రేంజ్లోదా?
ఆల్ టైప్ ఆఫ్ ఇది 25 రేంజ్లోది, ఇది 6,500.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్, ఆల్ టైప్ ఆఫ్ అంతా కూడా ఇవన్నీ కూడా అవే వెరైటీస్.
సో 2000, 25, 3000, 6000 range.
చాలా అంటే చాలా క్వాలిటీ. అవును madam, all varieties quantity అనేది చాలా ఒక 200-300 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి.
Okay,
ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది.
మన వీడియోలో 1 2 ఓపెన్ చేసి చూపించాం.
1-2 ఓపెన్ చేసి జస్ట్ చూపిస్తున్నాం.
ఓకే
ఇది tissue base madam. Just colour చాయిస్లో కూడా కావాలనుకుంటే కలర్ చాయిస్లో కూడా 6,000 6,500లో చాలా వెరైటీ ఉన్నాయి.
ఓకే, ఇదే రేంజ్ ఉందండి.
ఇది 6,500.
ఓకే, బార్డర్ చూడొచ్చండి, beautiful border and followed by the zari design.
ఇందులో Middle అంతా కూడా టోటల్ సిల్వర్ వ్యూ, బార్డర్లో గోల్డ్ జరీ టైప్ ఆఫ్ వస్తుంది. పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే, blouse వచ్చేసి యా, పిల్లలకి లెహంగాస్కి ఇది కూడా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి 6,500 ఓన్లీ. చాలా అంటే మనం డ్రేపింగ్ కూడా చాలా smooth fabric and light weight, చాలా వెయిట్లెస్ ఉంటుంది.
అవును, యా.
జరీ క్వాలిటీ అనేది 100% ప్యూర్ ఉంటుంది.
సో 10,000 బిల్ చేస్తే 5,000కి ఇంకా ఏదైనా కొనుక్కోవచ్చు.
ఎనీథింగ్ ఏదన్నా తీసుకోవచ్చు. ఇందులోనే ఇంకా కలర్ చాయిస్ ఇప్పుడు trendy shade lavender and red combination.
Wow, <laughs> జెన్యూన్ offers అండి. Okay, nice.
ఓకే.
మన స్టోర్ వచ్చేసరికి Kothapeta Sri Lakshmi White House, shop number 111, first floor, Vashini Silks అండి.
ఓకే అండి. దీంట్లో ఈ 6500 దాంట్లో కలర్స్ సార్ ఇవన్నీ?
అవును, ఇంకా అందులో చాలా ఉన్నాయి షేడ్స్, జస్ట్ 1 or 2 pieces మాత్రమే చూపిస్తున్నాం.
ఓకే. ఇది కూడా
ఇంకా చాలా కలర్స్ అయితే మన స్టోర్లో ఉన్నాయి.
ఓకే.
ఇలా హెవీ వద్దు, సింపుల్ బుటీ స్టైల్ కావాలనుకున్నట్టు సింపుల్ బుటీ స్టైల్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్.
హ్యాండ్లూమ్కి వచ్చేసాం.
హ్యాండ్లూమ్కి వచ్చేసాం. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు చూపించబోయే అన్నీ కూడా హ్యాండ్లూమ్స్.
ఓకే.
ఈ 5500 నుంచి స్టార్ట్ అవుతాయి ఈ వెరైటీ. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఓకే. ఇది ప్రైస్ ఎంత అన్నారు సార్?
ఇది వచ్చేసరికి 5500 అండి, 6500 అన్న 5500.
ఓకే. ఓకే అండి.
ఇందులో డిఫరెంట్ బార్డర్స్, కడ్డీ బార్డర్ స్టైల్స్ ఉంటాయి.
పెద్ద బార్డర్స్.
ఇలా ఓపెన్ బార్డర్, పైన వచ్చేసరికి వితౌట్ బార్డర్. కొంతమంది వన్ సైడ్ బార్డర్ అడుగుతారు, ఆ టైప్ ఆఫ్లో ఇది వితౌట్ బార్డర్ స్టైల్, పైన బార్డర్ ఉండదు.
ఓకే.
ఇది 8000 రూపీస్.
ఓకే.
ఇందులో కూడా డిఫరెంట్ టైప్ షేడ్స్ అయితే చాలా ఉంటాయి.
ఓ సింగిల్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్, బార్డర్ మీద డిజైన్, పళ్ళు పాటు రిచ్గా ఇచ్చారండి.
సింగిల్ డిజైన్
బ్లౌజ్ సింపుల్ ప్లెయిన్ వచ్చింది. ఓకే.
బుటీ కూడా మనకి రెయిన్ డ్రాప్ బుటీ టైప్, ఒకటి గోల్డ్ అండ్ ఒకటి సిల్వర్తో డిఫరెంట్ ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే బుటీస్ ఎనీథింగ్ ఏ ఏ అకేషన్ కన్నా వేసేసుకోవచ్చు.
సార్ ఇది ఎలాంటి ఈవెంట్స్కి వేసుకుంటుంటారు?
ఇప్పుడు చాలా రిచ్ ఉంటుంది, గ్రాండ్ లుక్,
<laughs> ఓకే. జ్యువెలరీ అదంతా పెట్టేస్తే మనకి ఇంకా చాలా నీట్గా ఉంటుంది.
చాలా రిచ్ ఉంటుంది, చాలా గ్రాండ్, light weight.
లైట్ వెయిట్ అండి, Easy to carry. ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
ఇందులో ఒక 6-7 షేడ్స్, ప్యాటర్న్స్ అన్నీ మారిపోతాయి మేడం. ఈ ఫ్యాబ్రిక్లో చాలా శారీస్ అయితే ఉంటాయి, కానీ ఎనీథింగ్ ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్ సింగిల్ సింగిల్గానే ఉంటుంది.
ఓకే. ఓకే అండి.
సేమ్ డిజైన్లో కలర్స్ ఉండవు, ప్యాటర్న్స్ మారుతాయి. ఇది ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్, ఇది ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్. ఇది 12,000. పైన వచ్చేసి బార్డర్ ఉంటుంది, మిడిల్లో బార్డర్లో అంతా కూడా సిల్వర్ ఎక్కువ కనిపిస్తుంటుంది మనకి.
జరీ క్వాలిటీ తేడా వస్తుందా?
జెరీ క్వాలిటీ మారుతుంది, బుటీ స్టైల్ మారుతుంది, వీవింగ్ మారిపోతుంది టోటల్.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చేంజింగ్ ఉంటుంది దీనికి దీనికి మనకి వీవింగ్. ఇది 2 ప్లే, ఇది 4 ప్లే, వీవింగ్ అయినా చేంజింగ్ వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. డన్. ఇందులో పళ్ళు రిచ్ పళ్ళు అండి, బ్లౌజ్ మనకి ప్లెయిన్తో వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే. నెక్స్ట్ వన్ చూద్దాము.
నెక్స్ట్ వన్ మంచి యాష్ కలర్, 10,000 రూపీస్ ఇది. ఈ శారీ తీసుకుంటే 5,000 వర్తబుల్, మీరు ఏదన్నా తీసుకోవచ్చు. మంచి ఇంకొక ఎనీథింగ్ శారీ అనే కాదు, ఏదన్నా తీసేసుకోవచ్చు.
ఇంకొక చీర 5000 చీర, రెండు పట్టు చీరలు
గిఫ్టింగ్కి మన దగ్గర 1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఫ్యాన్సీ, అవి కూడా తీసుకోవచ్చు.
అవి కూడా తీసుకోవచ్చు. ఓ సూపర్ అండి. సో ఇలా రెండు వైపులా మంచి బార్డర్స్ వచ్చాయి, కలర్ కాంబినేషన్ బాగుంది. సో మనకి ఇది సింపుల్గా వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ షోల్డర్ పార్ట్లో హెవీగా వచ్చాయి.
హెవీ ఉంటుంది.
ఓకే.
లోనికి వెళ్తే కూడా లైట్ గ్యాప్ వస్తుంది తప్ప మరీ అంత లాంగ్ గ్యాప్ ఉండదండి. బుటీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీలాగే ఉంటుంది.
ఓకే. ఇది కూడా మంచి సోబర్ కలర్ కాంబినేషన్ అండి. డ్రేప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా చాలా బ్యూటిఫుల్ లుక్ ఉందండి. 10,000 చీర ఇది కొంటే మనకి ఇంకొక 5,000 రూపీస్ చీర ఫ్రీగా తీసుకోవచ్చు. అది మీరు ఇదే తీసుకోవాలని ఏం లేదు, ఈ షాప్లో ఉండే 1000 రూపీస్ చీర తీసుకోవచ్చు, పట్టు చీర తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
ఈ ఆఫర్ ఎనీథింగ్. నెక్స్ట్ వచ్చేసరికి అదే టైప్ ఆఫ్లో అదే 10 రేంజ్లో ఇది ఒక ప్యాటర్న్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. 10 రేంజ్లో చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క pattern.
Okay. So light weight ఇదైతే.
ఇవన్నీ light weight pure handlooms, pure Kanchi, Zari quality కూడా ప్యూర్ ఉంటుంది.
okay.
ఓపెన్ బార్డర్స్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీగా ఇప్పుడు ఓపెన్ బార్డర్స్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ట్రెండీ డిజైన్స్గా.
అవునండి. ట్రెండీగా కొంచెం. ఎంత పడుతుంది ఇది ప్రైస్ అండి?
ఇది 10,000 రూపీస్, 9999
ఇది కూడా ఓకే. 5000 వర్త్ సారీ ఫ్రీగా తీసుకోవచ్చు.
ఫ్రీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి 12,500 రేంజ్లో డిఫరెంట్ డిజైన్ మనకి ఇంటర్లాక్ బేస్లో వస్తుంది. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలాగ ఉంటుంది. ఒక పళ్ళులో చేంజింగ్ తెలుస్తుంది తప్ప మిగతాదంతా కూడా సేమ్ యాజ్ this designing ఉంటుంది. ఇంటర్లాక్ వీవింగ్, డిఫరెంట్ డిజైన్ లైన్స్తో Open border style.
ఓకే. ఓకే అండి. Okay.
ఇది వచ్చేసరికి 12,500 వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్ బార్డర్ డిఫరెంట్ ఉంటుంది.
స్పెషల్గా ఉందండి. శారీలో అక్కడక్కడ మ్యాంగో బుటీస్ ఇచ్చి
మ్యాంగో పుట్టి, స్మాల్ మ్యాంగో బుట్టీస్ వస్తుంది, డిఫరెంట్.
బార్డర్ మాత్రం చెక్స్తో ఇచ్చారు. సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది.
ఇందులో కూడా డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి కలర్స్.
ఓకే. సో బ్లౌజ్ అండి. యా, నెక్స్ట్ వెరైటీ చూపిద్దాం సార్. అంటే ఇలా సింపుల్ చీరల దగ్గర నుంచి హెవీ బ్రైడల్ చీరలు.
అన్ని వెరైటీస్ చూపిద్దాం వన్ బై వన్.
ఓకే.
ఇది వచ్చేసరికి ఇంకొద్ది కంచి బార్డర్ వచ్చేసి ఇంకొద్దిగా రిచ్గా కావాలనుకుంటే 13,000 14,000 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా heavy qualities and light weight soft fabrics.
Oh nice అండి. మంచి కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ సింపుల్గా వచ్చేస్తుంది, పట్టు బ్లౌజే.
మనకి ఈ బార్డర్ హెవీగా చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ అట్లా కావాలన్నా ఈ బార్డర్ చాలా గ్రాండ్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి. సో ఓకే, నెక్స్ట్ వెరైటీ చూపిద్దాం సార్.
నెక్స్ట్ వచ్చేసరికి పేస్టల్స్, ఒకటి బ్రైట్ షేడ్ ఒక లైట్ షేడ్ అంటే చూడడానికి కూడా బాగుంటుంది కాబట్టి ఒకటి pastel shade.
<laughs> Yeah. So traditional bright colours ఉన్నాయి, ఇలాంటి పేస్టల్ షేడ్స్ కూడా బాగుంటాయి,
All type of varieties. ఇది 18,000 మనకి బార్డర్లో బుటీలో కొద్దిగా జరీ క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది, రేంజ్ పెరిగి కొద్ది కూడా.
పెరుగుతూ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందా?
ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ మనకి 5,500 నుంచి ఇంకా స్టార్ట్ అయిన వెరైటీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ మన ఓన్ లూమ్స్,
ఓకే, మన ఓన్ లూమ్స్ ఉంటాయి. కూడా కలర్ కాంబినేషన్స్ కూడా బాగా యూనిక్ ఉంటాయండి వీళ్ళ దగ్గర.
యూనిక్ ఉంటాయి, సెలెక్టెడ్గా మనం చేయించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొద్దిగా రిచ్ ఉండాలి, బుటీ దగ్గరగా ఉండాలంటే మంచి పింక్, రాణి పింక్ అంటాం కదా మేడం, మంచి రాణి పింక్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే.
ఇందులో కూడా డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ ఇది ఒకటి.
ఓకే.
ఇందులో కొద్దిగా బిగ్ బార్డర్ వచ్చేసరికి 19,000, అది 15,000. బార్డర్ చేంజ్ అయ్యి కొద్ది మనకి రేంజ్ అన్న మారుతూ ఉంటుంది.
పింక్ అండ్ గ్రీన్ 15, ఈ బ్లూ అండ్ పింక్ 19,000.
50 19,000 అంటే బార్డర్ మనకి చేంజింగ్ మేడం. ఇది 6 ఇంచ్ వచ్చింది, ఇది 12 ఇంచ్ వస్తుంది. బార్డర్ చేంజ్ అయ్యి కొద్ది మనకి జరీ క్వాలిటీ అనేది పెరగడం వల్ల రేంజ్ అనేది మారుతూ ఉంటుంది.
సో ఈ కలర్కి కూడా ఎప్పుడు క్రేజ్ ఉంటూనే ఉంటుందండి.
క్రేజీ కలర్స్.
మంచి కలర్, బ్రైట్ కలర్ అండి. Yeah, next.
ఇప్పుడు దాకా మనం అన్ని సింపుల్ వెరైటీస్ చూసాం కదా మేడం. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా బ్రొకెట్ గ్రాండ్గా రిచ్గా కావాలంటే ఇలా brocade designs wedding purpose.
Okay.
ఇప్పుడు వచ్చే అన్ని వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా బాగా new varieties, heavy quality and కుట్టు బార్డర్స్. ఇవన్నీ కూడా పళ్ళు అంతా కూడా టోటల్ కుట్టు వీవింగ్తోనే వస్తుంది, interlock weaving
ఓకే. So okay, interlock weaving కాబట్టి మనకి తట్టుకోవడం లాగా ఏమి ఉండదు.
తట్టుకుంటూనే ఉండదు. All over design and smooth fabric, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ప్రైస్ రేంజ్ అండి
ఇవి వచ్చేసరికి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. దీని కాస్ట్ వచ్చేసరికి 13,000, 13,000 దొరుకుతాయి.
13,000. వీటిల్లో ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా దొరుకుతాయి. ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసరికి 14,000లో
వావ్! మంచి కలర్ కాంబినేషన్ అండి. దీని మీద వచ్చిన డిజైన్ కూడా Wow!
పెసర green and blue combination. Middle అంతా కూడా శారీ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్,
ఓకే. ఇది కూడా చాలా మంచి డిజైనర్ లుక్ ఉందండి.
డిఫరెంట్. జస్ట్ ఇది మన జ్యువెలరీ టైప్ ఆఫ్ డిజైన్లా ఉంటుంది వీవింగ్.
వీవింగ్‌లో వచ్చింది. ఇలాంటి పైన చిన్న బార్డర్, పళ్ళు పాటు ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ సింపుల్‌గా వచ్చేసింది. Okay. Price range sir?
ఇది వచ్చేసరికి 13,999, 14,000 ఓన్లీ.
14th. Okay.
మీరు ఇంకో
14,000 ఇంకో 15,000 చేసా. ఓకే. 10,000, 10,000 చేయాలి.
10,000 15,000 10 అబోవ్ నుంచి మీకు ఎంత అన్న 10 తీసుకున్నారు మేడం 5,000 FREE, 15,000 తీసుకున్నారు 7,500, స్టార్టింగ్ 10.
ఓహ్! సూపర్. ఓకే. అంటే అప్పుడు ఆ 5,000 కూడా offer. Yeah!
Yes, 2,500 offer వస్తుంది.
Nice.
15,000కి 7,500 వస్తుంది కదా మేడం, 10 స్టార్టింగ్.
ఓహ్! సూపర్ అండి.
ఇంకా నెక్స్ట్ ఇందులోనే మంచి పేస్టల్ షేడ్ 10,000 రూపీస్ ఓన్లీ.
మంచి ఆఫరు. సో, ఫ్రెండ్స్ అట్లా కలిసి వచ్చి షాపింగ్ చేస్తే మంచిగా పంచుకోవచ్చు.
ఈజీ, అందరికీ ఈజీ.
<laughs> మంచి కలర్ ఆప్షన్ అండి ఇది కూడా. సో, ఇది ప్రైస్ రేంజ్ అండి 10,000లో కొంచెం డిఫరెంట్ షేడ్‌గా వచ్చిందండి.
ఇది వచ్చేసరికి 10,000 రూపీస్. అవును.
ఓకే. పెద్ద పన్నాస్ వచ్చాయి.
నెక్స్ట్ ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీస్ కదా మేడం, పెద్దగా ఉంటే. ఇది సెల్ఫ్ కాంబినేషన్, శారీ అంతా కూడా టోటల్ సిల్వర్తోనే వస్తుంది. మంచి మెజంతా
ఓకే.
కలర్. ఇది వచ్చేసరికి 14,000 రూపీస్.
గ్రాండ్ పట్టు లుక్ ఉందండి.
రిచ్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
కాస్ట్లీ చీర లుక్ ఉంది. అంటే 40-50 వేలు పెడితే వచ్చే లుక్ ఉంది.
అవునవును,
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఎలిఫెంట్ అండ్ పీకాక్ డిజైన్ తీసుకున్నారు. పై వైపున కూడా ఇలా zari border.
Small border.
Colour combination blend చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు.
ఇంకా ఇందులో డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా వస్తాయి. జస్ట్ స్టోర్కి విజిట్ చేయండి. రాని వాళ్ళకి ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది, వీడియో కాల్ చూపించడం జరుగుతుంది. ఆల్ ఓవర్ India అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఆఫర్ వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, షిప్పింగ్ కూడా ఫ్రీ.
ఓకే. షిప్పింగ్ కూడా ఫ్రీ offer. సో
ఇది వచ్చేసరికి 16,000. మంచి sky బ్లూకి different different colour combinations, regular equal border.
colour కాంబినేషన్ బాగుంది ఇది కూడా. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి Sir. Colour combination కూడా చాలా బాగుందండి. ఇవన్నీ మీకు నచ్చితే ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. మీకు కావాల్సిన డీటెయిల్స్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో తీసుకోండి. వెరీ ట్రస్టెడ్ షాప్ అండి. ఆఫర్ అయితే మనకి June 30th వరకు ఉంది. త్వరపడండి. Yes.
Next ash colour, యాష్కి peach pink కాంబినేషన్తో వస్తుంది.
Okay. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, బాగుంది.
ఇంకా ఇందులో చాలా సెలెక్టెడ్గా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ కొన్ని మాత్రమే మనం వీడియోలో చూపించగలుగుతున్నాం.
ఓకే.
ఇందులో మంచి పింక్ బ్లూ కాంబినేషన్. ఇది 10,000 రూపీస్, డిఫరెంట్ డిజైన్, 10,000 రూపీస్. ఇవన్నీ కూడా లాక్ వీవింగ్స్, ప్రతిదీ కూడా interlock weavings, Pure handlooms అండి అండ్ ప్యూర్ జరీ.
okay. 10,000 అంటే 15,000 వర్త్ మీరు వచ్చేస్తుంది ప్రోడక్ట్ మీకు.
అవును, 10,000 పే చేస్తే 15,000 వర్తబుల్ తీసుకోవచ్చు అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
యా, తీసుకోవచ్చు.
పేస్టల్ కాంబినేషన్కి Light pink.
ఓకే. Okay.
ఇది వచ్చేసరికి కూడా 13,500 మేడం. ఇది వచ్చేసరికి వీవింగ్ టోటల్ పెన్సిల్ వీవ్ ఉంటుందండి. ఆ వీవింగ్ అనేది చాలా నీడిల్ అనేది చాలా సన్నగా ఉంటుంది, పెన్సిల్ వీవ్ అంటుంది. జరీ వీవింగ్ చాలా స్మూత్ ఉంటుంది, డిఫరెంట్ వీవ్.
ఓకే. నైస్ అండి. కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదండి, ఒకదానికొకటి అసలు సంబంధం లేకుండా చాలా రేర్గా బ్లెండ్స్ ఉన్నాయి. Next sir.
Next వచ్చేసరికి టోటల్ సెల్ఫ్ Ash colour, total silver weaving,
Okay, nice అండి.
total silver weaving and 17,000 rupees only.
Only 17.
17,000.
Different colours.
అవును
ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి.
అవును,
రిసెప్షన్ వేర్గా బాగుంటుంది. యా,
రిసెప్షన్ ఎనీథింగ్ ఏ అకేషన్ కన్నా సరే బాగుంటుంది.
<laughs>
నైట్ వేర్ పార్టీస్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది లైటింగ్స్కి. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి tissue base gold zari by zari 17,000 నుంచి చూపిస్తున్నా.
Okay ఓకే
ఇవన్నీ కూడా 17,000 rupees and light colour combination చాలా బాగుంటుంది. అంటే మంచి లెమనెల్లోకి టోటల్ గోల్డ్ వీవింగ్ వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్, ఎంత హెవీ జరీ వచ్చినా సరే చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్ ఉంటుంది. హెవీ వెయిట్ అనిపించదు మీకు. బాడీ మీద ఎంతసేపు ఉన్నా సరే సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఎంతండి ప్రైస్ ఇది?
ఇది వచ్చేసరికి 16,999.
16,999. మంచి గోల్డెన్ కలర్ అండి, చాలా రిచ్గా ఉంటుంది.
అసలు చాలా బాగుంటుంది,
యా, అన్ని రకాలుగా ఫంక్షన్స్కి వాడేయచ్చు. బాగుంది మెటీరియల్ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ బాగుంటుంది.
స్మూత్. మెయిన్ ఎంతసేపు బాడీ మీద ఉన్న హెవీ అనిపించదు and light weight soft fabric.
Okay, colour combinations కూడా అన్నీ చాలా బాగున్నాయి.
ఇందులో ఇంకా చాలా వెరైటీ, చాలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్, రెడ్కి ఎడ్జ్ గ్రీన్.
ఓకే.
ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది కదా మేడం, రెడ్కి ఎడ్జ్ కాంబినేషన్ గ్రీన్స్.
యా.
మంచిలో మిడిల్ అంతా కూడా లైట్ స్మాల్ పికాక్స్తో వస్తుంది.
Okay.
All over design. Anything మీరు దీనికి కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు, సెల్ఫ్కి వెళ్ళొచ్చు. మనం అయితే యాక్చువల్ ఇవ్వడం అయితే సెల్ఫ్ వచ్చింది బ్లౌజ్, మీరు కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే అండి.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్. కింద వచ్చేసరికి 18 ఇంచ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి 4 ఇంచ్ బార్డర్.
పర్ఫెక్ట్ పెళ్లి చీర.
అవును, వెడ్డింగ్ పర్పస్ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 13,999 ఓన్లీ.
13,999, 5,000 అడిషనల్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి.
ఇంకొక 1000 రూపీస్ 7,000 7,500 పర్చేస్ చేసుకోవచ్చు.
మీకు నచ్చింది 15,000 చేస్తే. యా.
గోల్డ్లోనే మంచి పీచ్కి గోల్డ్ కాంబినేషన్ 15,000లో చాలా లైట్ వెయిట్ అండి. ఇదే టైప్ ఆఫ్లో 1-1.5 ల్యాక్లో కూడా సేమ్ ఉంటుంది క్వాలిటీ శాన్.
ఓకే, ఉంటాయి. సో అవే ఇన్స్పైర్ చేసి వీళ్ళు ఇట్లా బడ్జెట్లో చేయించారు.
మనం వీవ్ చేయించాం.
ఓకే, మంచి గోల్డెన్ ఆరెంజ్ కలర్కి baby pink colour combination unique ఉందండి. యా, నెక్స్ట్ ట్రెండింగ్ లావెండర్.
నెక్స్ట్ మంచి ట్రెండింగ్ 223, 24లో ప్రజెంట్ అయిన కలర్ కదా మేడం, లెవెండర్.
అవునండి. సో
లెవెండర్లో బోర్డర్ వచ్చేసి టోటల్ గోల్డ్, మిడిల్ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్ వస్తుందండి.
కలర్
పళ్ళు పార్ట్ గోల్డ్.
రిచ్ పళ్ళు. సో ఎంత అండి ప్రైస్ రేంజ్ ఇది?
ఇది వచ్చేసరికి 23,000 రూపీస్.
23,000. ప్యూర్ మెటీరియల్లో మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చిందండి. ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి మంచి gold, only gold silver weaving and pink కాంబినేషన్లో 24,000లో.
ఓకే.
Only 24,000 rupees only.
Okay, nice అండి.
చాలా గ్రాండ్ ఉంటుంది.
ఇది కూడా మంచి పెళ్లి చీర, గోల్డ్కి పింక్ అండ్ ఈ బార్డర్ కూడా మంచి ట్రెడిషనల్ బార్డర్ తీసుకున్నారు,
వెడ్డింగ్ పర్పస్కి చాలా గ్రాండ్ ఉంటుంది. ఇప్పుడు 90% అంతా కూడా క్రీమ్ కలర్ కాకుండా గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ప్రిఫర్ చేస్తున్నారు. యా, మంచి కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్.
ఇది తీసుకుని ఇంకొక 12,000 రూపీస్ ఫ్రీ పర్చేస్ చేసుకోవచ్చు. ఒకటి వెడ్డింగ్ శారీ తీసుకోవచ్చు, ఒకటి రిసెప్షన్ తీసేసుకోవచ్చు ఈ ఆఫర్ అయితే.
అవును అవునండి. యా,
నెక్స్ట్ ఇంకొద్దిగా హై రేంజ్కి వెళ్దాం అనుకుంటే
అది కూడా ఆఫర్ అంటే మనకేదో నార్మల్ చీరలు కాదు కదండి, అన్నీ మంచి చీరలు, వెడ్డింగ్ ఫ్రెష్ స్టాక్ మీద.
వెడ్డింగ్ అన్నీ అంటే కొన్ని స్టోర్లే ఉంటుంది, ఈ సెలెక్టెడ్ పర్పస్గానే ఉంటుంది. మన స్టోర్ అనుకుంటే ఎంటైర్
యా, ఎంటైర్ స్టోర్ మీద ఆఫర్ అనేది చాలా తక్కువ సార్లు దొరుకుతుంది, యూటిలైజ్ చేసుకోండి.
స్టోర్ చాలా తక్కువ. అదే ఇవన్నీ కూడా 30, 35. ఇక్కడ వచ్చేసరికి మన దగ్గర 50,000 దాకా కూడా ఉన్నాయి మేడం.
ఓకే,
రేంజెస్ పెరిగే కొలది ఆ జెరీ క్వాలిటీ వీవింగ్ అనేది టోటలీ చేంజ్ అయిపోతుంది. ఆ జెరీ షైనింగ్ కూడా మారిపోతూ ఉంటుంది.
నైస్ అండి. పైన బార్డర్ చూసారా, బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ట్రెడిషనల్ అండ్ స్టైలిష్ రెండు వచ్చాయండి. Beautiful colour combination. ఇది కూడా సార్ బేబీ పింక్కి మంచి purple, one of the trending combination అండి.
ఇందులో అసలు purple combination కాంబినేషన్స్
చాలా బాగుంటుంది. ఇది రిసెప్షన్, పెళ్లి చీర దేనికైనా వాడేసుకోవచ్చు. చాలా గ్రాండ్ ఉందండి. పళ్ళు కూడా కలర్ కాంబినేషన్ కోసమే తీసేసుకోవచ్చు. ఇది ఎవరికైనా నప్పుతుంది కలర్. ఎంతండి ప్రైస్ ఇది?
ఇవన్నీ 30, 34 ఆ రేంజ్లో వస్తుంది.
30-34 రేంజ్లో. 30,000 అంటే మనకి 15,000కి ఇంకొక చీర
15,000 ఫ్రీ షాపింగ్.
ఫ్రీ షాపింగ్ చేయొచ్చు.
ఈ ఆఫర్ కూడా June 30 వరకు మాత్రమే.
అదే అండి, ఇంకొంచెం ముందు చెప్పాల్సింది కదా సార్ మాకు.
Vashini Silks కొత్త అంటే జస్ట్ ఆఫర్ రిలీజ్ అయినప్పుడు అలా రన్ అవుతూ ఉంటుంది కదా మేడం.
ఓకే
ఇందులో ఇంకా వెరైటీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా వెరైటీస్ చూపిద్దాం, రాని వాళ్ళకి ఆన్లైన్లో కూడా చూపించడం జరుగుతుంది.
ఓకే,
ఇది ఎక్సలెంట్ ఉంది, ఒకసారి చూడండి. మంచి బ్లూ కాంబినేషన్కి పింక్ శారీ అంతా కూడా హైలైట్ కలర్ కాంబినేషన్.
వావ్, మంచి కలర్ కాంబినేషన్ అండి. పెద్ద బార్డర్తో ఇచ్చారు సారీ.
అసలు
ఇది కూడా అంతే అండి, ఎవరికైనా బాగా నప్పే కలర్ కాంబినేషన్. ఇలా బిగ్ బార్డర్తో కలర్ కాంబినేషన్ రియలీ అవసరం ఉందండి. ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసరికి మనకి 36,000, 18,000 వర్తబుల్ శారీ మీరు ఫ్రీగా తీసుకెళ్ళచ్చు.
ఓకే, 36.
వర్తబుల్ వెరైటీ తీసుకెళ్ళచ్చు, ఇది తీసుకోవచ్చు.
మీకు నచ్చింది తీసుకోవచ్చు. అది కూడా అండి పెళ్లి పట్టు చీర ఎక్సలెంట్ ఉంది. Colour combinations, quality wise everything very perfect. దీని మీద ఇలాంటి బంపర్ ఆఫర్స్ అండి, అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద వాషిని సిల్క్స్లో. ఇది June 30th వరకే ఉంటుంది కాబట్టి త్వరపడండి, వెంటనే వచ్చి తీసుకోండి.